నమస్తే, welcome back to MeeTV. Thandel cinema pre release event grand గా జరిగింది. ఆదివారం సాయంత్రం హైదరాబాద్ లో తండేల్ జాతర పేరుతో ఈ ఈవెంట్ అయ్యింది. ఈ కార్యక్రమానికి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ముఖ్య అతిథిగా రావాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల ఆయన హాజరు కాలేదు. నాగ చైతన్య హీరోగా తెరకెక్కిన తండేల్ ఫిబ్రవరి ఏడున ప్రేక్షకుల ముందుకు రానుంది. విక్కీ కౌశల్, రష్మిక మందాన జంటగా తెరకెక్కిన హిస్టారికల్ మూవీ చావా ఫిబ్రవరి పద్నాలుగున రిలీజ్ కి రెడీ అవుతున్న ఈ సినిమా ప్రమోషన్ ఈవెంట్ హైదరాబాద్ లో ఘనంగా జరిగింది. రిలీజ్ డేట్ దగ్గర పడడం వల్ల కాలి గాయాన్ని కూడా లెక్క చేయకుండా ప్రెస్ మీట్ లో పాల్గొంటున్నారు రష్మిక మందాన. విశ్వక్సేన్ హీరోగా తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ లైలా. రామ్ నారాయణ్ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమా నుంచి థర్డ్ సింగిల్ రిలీజ్ చేసింది చిత్ర యూనిట్. ఓహో రత్తమ్మ అంటూ సాగే ఈ పాటను పెంచల్ దాస్, మధుప్రియ ఆలపించారు. లియోన్ జేమ్స్ సంగీతం అందించారు. ఇటీవలే కొత్త సినిమా షూటింగ్ మొదలు పెట్టారు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్. బుచ్చిబాబు దర్శకత్వంలో రూపొందుతున్న ఆర్సీ సిక్స్టీన్ షూటింగ్ జాయిన్ అయ్యారు చెర్రీ. ఇప్పటికే మైసూర్లో, హైదరాబాద్లో కొంత షూట్ పూర్తి చేసింది చిత్ర యూనిట్. తన నెక్స్ట్ మూవీ విషయంలో క్లారిటీ ఇచ్చారు కోలీవుడ్ సీనియర్ హీరో కమల్ హాసన్. థగ్ లైఫ్ తర్వాత విక్రమ్ టూను పట్టాలెక్కిస్తారన్న ప్రచారం జరిగింది. కానీ ఈ విషయంలో క్లారిటీ ఇచ్చిన కమల్ హాసన్ కొత్త కథను సిద్ధం చేస్తున్నట్లుగా వెల్లడించారు. దీంతో విక్రమ్ టూ ఇప్పట్లో ఉండదన్న విషయంలోనూ క్లారిటీ ఇచ్చారు కమల్. మరికొన్ని మూవీ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.